ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధి మహాకాళేశ్వర భగవాన్ కీ జై. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతామృతో తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ.
సార్ సార్ ఒక్కసారి ఇటు.
మేడం కొంచెం వెనక్కి జరగండి, మీరు వెనక్కి జరగండి, అలా అందరూ వెనక్కి జరగండి, ఇంకా కొంచెం.
దేవాలయంలో చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. వారి.
టెంపుల్ని మాత్రం ఖచ్చితంగా దశ దిశ మారవాలా. చాలామంది ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము ఇది చేస్తాం అది చేస్తాం, దీని రూపురేఖలు మారుస్తామని చెప్పింది, కానీ ఆచరణ ఎక్కడ కూడా పెట్టలేరు. ఖచ్చితంగా మీరు పెట్టాలని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా నాకు అవకాశం ఏంటి, నన్ను ఆశీర్వదించి గెలిపేయండి. ఖచ్చితంగా భద్రేశ్వర స్వామి ఆశీర్వాదంతోనే ఈ టెంపుల్ని మనం అందరం కూడా కూర్చొని మంచిగా చేసుకుందామని చెప్పినాం. మీకు ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు షాపులు కట్టడమే కానివ్వండి, ఆ రోజు ఒక పెద్దమ్మ చెప్పింది నాకు, భద్రేశ్వర స్వామి టెంపుల్ అంటేనే దాసోహం అనేది ఒక చరిత్ర ఉన్నది. ఆ దాసోహంలో తాండూరు పట్టణంలో ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి వారు ఏదైతే దానం చేస్తారో వారు చేసినటువంటి దానాన్ని ఇక్కడ ఉన్నటువంటి అనాథలు ఈ పరిసర ప్రాంతాల నుంచి ఎవరైతే వచ్చి వచ్చి బీదలు ఎవరైతే వచ్చి ఉన్నారో వారికి వంట చేసి పెట్టడానికి దాసోహం ఉపయోగపడతా ఉండే. గతంలో చాలా మంది ఇప్పుడు సోమన్న చెప్పినట్లు ఎక్కడ కూడా ఆశ్రయం లేని వాళ్ళు దాసోహంలో ఉండి దాసోహంలో పెద్దలు పెట్టినటువంటి భోజనాన్ని తిని చదువుకొని మంచి అత్యున్నతమైనటువంటి స్థానంలోకి ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాన్ని మధ్యన మర్చిపోయినరు. ఖచ్చితంగా దాసోహం ఆ టెంపుల్ చేస్తే బాగుంటుంది, ఆ గుడికే కాకుండా తాండూరు పట్టణానికి కూడా బాగుంటుందని చెప్పినప్పుడు.